అరే టాటా రతన్ లాల్, ఐదయింది, ఆ క్యాషియర్ గారిని పొమ్మని చెప్పు.
చీది నమ్మ తాకట్టుకోటు జీవితం ఎలా ఉండేది నా లైఫ్. జగన్నాథం అనే కంపెనీ ప్రొప్రైటర్ దగ్గర పర్సనల్ అసిస్టెంట్ గోపాలరావు అంటే.
నాయనా గోపాలరావు, అమ్మాయి విదేశాల నుంచి వస్తుంది నాయనా, కార్ తీసుకెళ్ళి పికప్ చేసుకొస్తావా?
అలాగే సార్. వచ్చిందే అవకాశం. వెట్టి చాకిరి జీవితం, కుక్క చావు. నాకు తెలిసిన కార్ డ్రైవింగ్ కలతోనే పడగొట్టియాలి. ముందు నెమ్మదిగా నడుపుతాను. ఎడ్ల బండి తోలేవాడివా అంటుంది. వెంటనే వేగం పెంచుతాను. ఏంటి స్పీడు అంటే, ఇంతకు ముందు రాకెట్ నడిపే వాటిని లేండి, ఇప్పుడు ఎందుకు అవన్నీ అంటాను. Matter finish, remedy starts. చూడండి రోజా గారు, మీరు మనసు పడ్డారని నాకు ఎలాగో తెలుసు. కానీ ఇక్కడ గోపాలరావు వంద కోట్లు ఇచ్చినా నన్ను కొనడం చాలా కష్టం. మీకు గుర్తున్నా లేకపోయినా వంద కోట్లు ఇచ్చినా నన్ను కొనలేరు.
కొంటాను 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 కొంటాను.
ఓ అల్లుకుపోవే ఓసే మల్లె తీగ, హత్తుకుపోవే జరి మెరుపు తీగ, అందుకనే ఉన్నా ఒంటరిగా, తొందరగా రావే తుంటరిగా.
కౌగిలి నీదే ఒరే కందిరీగా, సోయగమే చేశా కానుకగా.
పంపిస్తున్నాను గోపాలరావు. నిన్ను వంద కోట్లకు బేరం పెట్టే ఆ బేరగాన్ని నీ ఇంటికే పంపిస్తున్నాను.
చెప్పండి రోజా,
ఈ నెంబర్ నాదని మీకు ఎలా తెలుసు?
నేను గాని ఒక్కసారి ఎవరితో అయినా గొడవ పడితే నా పిల్లం నాకు కాఫీ ఇవ్వదు, ఆ ఫోన్ వేరే నంబర్కి రెస్పాండ్ అవ్వదు. నువ్వు అనుకున్నట్టు కట్టేసుకోవడానికి మిఠాయి కిల్లిని కాను, నువ్వు కొరుకు తినే బెల్లాన్ని కాను.
మరి
పెళ్ళైన వాణ్ణి, పెళ్ళాం ఉన్నవాణ్ణి.
అయితే ఏ పాటికే వచ్చుంటాడు నిన్ను వంద కోట్లకు బేరం పెట్టే ఆ బేరగాడు నీ గుమ్మాన్ని చేరుకుని ఉంటాడు.
అమ్మా నమస్కారం. మీకు తెలియదులేమ్మా, నా పేరు గురునాథం. నన్ను ఎప్పుడు మీరు చూడలే.
రోజా డీలేమన్నా దీనికి చెప్పేసి ఉంటాడా? తెలుగులో మొట్టమొదటిసారిగా రెండు వేల ఎపిసోడ్ల web serial Blue Studios Vizag YouTube ఛానల్లో శుభలగ్నం.